నమస్తే, welcome to my channel. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఒక ఆసక్తికర అంశం గురించి మాట్లాడబోతున్నాను. మీకు అందరికీ తెలుసు, పూర్వకాలంలో 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు అత్యధిక శాతం చర్మం ముడతలు పడి, జుత్తు తెల్లబడిపోయి లేదా ఊడిపోయి వృద్ధుల్లా కనిపించేవారు. అప్పట్లో వారు ఏ విధమైన బెంగ పెట్టుకోకుండా ఆనందంగా జీవించేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే వృద్ధాప్యపు లక్షణాలు బహిర్గతం అవ్వకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వారి ఆలోచనలు ఎలా ఉంటున్నాయంటే, తమ అందం తగ్గకూడదు, వయసు కనిపించొద్దు, చర్మం ముడతలు పడొద్దు, లావుగా అనిపించొద్దు, నిత్యం యవ్వనంగా మెరుస్తూ మురిసిపోవాలి. ఇటీవల ఎంతోమందిలో కనిపిస్తున్న ఆశ ఇది. మధ్య వయసుకు వస్తుండగానే చర్మం వదిలే మెరుపు కోల్పోవడం, పొట్ట వద్ద ఉబ్బెత్తుగా మారుతుండటాన్ని చూసి ఎక్కడ వయసు మీద పడినట్టు కనిపిస్తామో అని చాలామంది మదన పడిపోతున్నారు. సినిమాలు, టీవీ, మోడలింగ్ రంగాల వాళ్ళు మొదలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ఉద్యోగులు, సాధారణ గృహిణులు దాకా ఈ ఆందోళన బాగా కనిపిస్తుంది. దీంతో వయసు తక్కువగా కనిపిస్తుందని చెప్పే యాంటీ ఏజింగ్ మందుల వైపు చూస్తున్నారు. కొందరు వైద్యులు సలహాతో సాధారణ మోతాదుతో మొదలుపెట్టి అధిక డోసులకు మారుతుంటే, మరికొంతమంది సోషల్ మీడియాలో, ఇంటర్నెట్లో చూసి నేరుగా కొని తెచ్చుకుంటున్నారు. విచ్చలవిడిగా అధిక మోతాదుల్లో యాంటీ ఏజింగ్ మందుల వాడకంతో శరీరంలో అవయవాలు దీర్ఘకాలం దెబ్బతిని అనారోగ్యాల పాలవుతున్నారు. ఇటీవల ఆకస్మికంగా గుండెపోటుతో మృతి చెందిన కాంతాలగా మ్యూజిక్ ఆల్బమ్ ఫేమ్ షెఫాలి పరిమితికి మించి యాంటీ ఏజింగ్ మందులు వినియోగించేవారని గుర్తించారు. ఇక కొన్నాళ్ల క్రితం ఓ టీవీ యాంకర్ ఓ వైద్యుడి వద్దకు వెళ్ళి యాంటీ ఏజింగ్ మందులు రాయించుకున్నారు. ఆయన తక్కువ మోతాదులో మందులు రాశారు. కానీ ఆమె మెల్లమెల్లగా అధిక డోసులు తెచ్చుకుని వాడడం మొదలుపెట్టారు. అది వికటించి ప్యాంక్రియాస్ గ్రంథిపై తీవ్ర ప్రభావం పడి ప్రాణాల మీదకు వచ్చింది. వీరే కాదు, చాలామంది వయసు కనబడకుండా ఉండాలనే ఉద్దేశ్యంతో యాంటీ ఏజింగ్ మందుల వైపు చూస్తున్నారని వైద్యులు చెబుతున్నారు. ఆ మందుల యొక్క దుష్పరిణామాలను తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారని, పరిమితికి మించి వాడితే సమస్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. యాంటీ ఏజింగ్ మందుల వల్ల ప్రయోజనం తాత్కాలికం, స్వల్పమేనని వైద్యులు చెబుతున్నారు. ఆహారం, వ్యాయామం, ఇతర అలవాట్లను మార్చుకోకుండా కేవలం యాంటీ ఏజింగ్ మందులు వాడితే మహా అయితే ఏడాది రెండేళ్ల మేర వయసు తక్కువగా కనిపించే అవకాశం మాత్రమే ఉంటుందని స్పష్టం చేస్తున్నారు.
చాలామంది 5-10 ఏళ్ల వయసు తక్కువగా ఉండేలా కనిపించాలని కోరుతున్నారని కూడా చెప్తున్నారు. ఇక యాంటీ ఏజింగ్ మందులు వినియోగించడం మొదలుపెట్టి ఏడాది 2 ఏళ్ల పాటు మాత్రమే సమర్థంగా పనిచేస్తాయని, ఆ తర్వాత వాటితో ఉపయోగం ఉండదని కూడా వివరిస్తున్నారు. ఆ తర్వాత ఒక్కసారిగా వయసు పెరిగినట్లు కనిపిస్తారని పేర్కొంటున్నారు. యాంటీ ఏజింగ్ మందుల దీర్ఘకాలిక వినియోగం అధిక మోతాదుల కారణంగా శరీరంలోని కీలక అవయవాలపై ప్రభావం పడుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. యాంగ్జైటీ, నిద్రలేమి, కుంగుబాటు, రక్తపోటులో తీవ్ర హెచ్చుతగ్గులు, కీళ్ల నొప్పులు, చర్మం సన్నబడడం, కిడ్నీ, కాలేయం, ప్యాంక్రియాస్, జీర్ణ వ్యవస్థల్లో సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుందని, కొన్ని మందులతో క్యాన్సర్ బారిన పడే ముప్పు కూడా పెరుగుతుందని స్పష్టం చేస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారం, నిత్యం వ్యాయామం, పండ్లు, కూరగాయలు తీసుకుంటూ మంచి జీవనశైలిని పాటిస్తే అందంగా కనిపించవచ్చు. అనవసరంగా యాంటీ ఏజింగ్ మందులు వినియోగించి లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవద్దు. కృత్రిమ మందులతో ప్రకృతికి విరుద్ధంగా వ్యవహరించడం మంచిది కాదు. వయసుని ఎవరూ ఆపలేరు. శరీరంలో సహజంగా జరిగే మార్పుల్ని బలవంతంగా మందులతో నిలువరించడం సాధ్యం కానే కాదు. కొందరు బలమైన కండరాలు, దేహదారుఢ్యం కోసం స్టెరాయిడ్స్ వాడుతున్నారు. ఇవి గుండె సమస్యలకు దారితీస్తాయి. అవయవాలు విఫలమై ప్రాణాల మీద కూడా వస్తుంది. ఇది విషయం. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర అంశాల మీద నా లెక్చర్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.